అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, పవిత్రతయే మీ అసలైన సంస్కారం. రావణుని సాంగత్యంలోకి వచ్చి మనము పతితులుగా అయ్యాము. ఇప్పుడు మళ్ళీ పావనంగా అయ్యి పావన ప్రపంచానికి అధికారులుగా అవ్వాలి. అన్నా ఓం శాంతి అన్నా. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, అశాంతికి కారణం ఏది, దానికి నివారణ ఏమిటి? అశాంతికి అపవిత్రతయే కారణం. మనము పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచమును తయారు చేస్తాము. నిర్వికారి దృష్టిని ఉంచుకుంటాము, చెడు దృష్టిని ఉంచము అని తండ్రి అయిన భగవంతునితో ఇప్పుడు ప్రతిజ్ఞ చేస్తే అశాంతి దూరం అవ్వగలదు. శాంతిని స్థాపించేందుకు నిమిత్తంగా ఉన్న పిల్లలైన మనము ఎప్పటికీ అశాంతిని వ్యాపింప చేయలేము. మనము శాంతిగా ఉండాలి, మాయకు బానిసగా అవరాదు. తండ్రి కూర్చొని గీత భగవానుడు గీతను వినిపించడాన్ని పిల్లలు అర్థం చేయిస్తున్నారు. ఒకసారి వినిపించి వెళ్ళిపోతారు. పిల్లలైన మీరు ఇప్పుడు గీత భగవంతుని ద్వారా అదే గీతా జ్ఞానాన్ని వింటున్నారు. రాజయోగాన్ని కూడా నేర్చుకుంటున్నారు. వారైతే రాయబడిన భగవద్గీతను చదువుకొని కంఠస్థం చేసిన తర్వాత మానవులకు వినిపిస్తూ ఉంటారు. అరే చింటూ, పాత ప్రపంచం సమాప్తమైన తర్వాత కొత్త ప్రపంచం స్థాపన అవుతుందని మానవులకు తెలియదు. మనము కొత్త ప్రపంచం కొరకే రాజయోగం నేర్చుకుంటున్నామని మనకు తెలుసు. తర్వాత ఈ పాత ప్రపంచం కానీ పాత శరీరం కానీ ఉండవు. ఆత్మ ఏమో అవినాశి. ఆత్మలు పవిత్రమై మళ్ళీ పవిత్ర ప్రపంచంలోకి వస్తారు. ప్రపంచం కొత్తదిగా ఉన్నప్పుడు దేవీ దేవతల రాజ్యం ఉండేది, దాన్ని స్వర్గమని అంటారు. కొత్త ప్రపంచమును తయారు చేయువారు ఆ భగవంతుడే. వారు ఒకే ధర్మమును స్థాపన చేయిస్తారు. దేవతల ద్వారా స్థాపన చేయించరు. దేవతలు కూడా ఇక్కడ లేనే లేరు. కనుక ఎవరో ఒక మనిషి ద్వారానే జ్ఞానమునిస్తారు. ఆ మనిషే మళ్ళీ దేవతగా అవుతాడు. ఆ జ్ఞానమును దేవతలే ఇచ్చిన పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు మళ్ళీ బ్రాహ్మణులుగా అయ్యారు. భగవంతుడు నిరాకారుడని, వారే కొత్త ప్రపంచాన్ని రచిస్తారని రహస్యం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం. కలియుగంలోని పతితులుగా ఉన్నారా లేక సత్యయుగంలోని పావనులుగా ఉన్నారా అని మీరు అడుగుతారు. కానీ వారు అర్థం చేసుకోరు. 5000 సంవత్సరాల క్రితం కూడా నేను మీకు అర్థం చేయించానని పిల్లలైన మీకు ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మిమ్మల్ని అర్ధకల్పం వరకు సుఖీలుగా చేసేందుకు నేను వస్తాను. మళ్ళీ రావణుడు వచ్చి మిమ్మల్ని దుఃఖితులుగా చేస్తాడు. ఇది సుఖదుఖముల ఆట. అనా సర్వగుణ సంపన్నులుగా అయ్యామా? మన నడవడిక దేవతల వలె ఉందా అని పిల్లలైన మనము స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి.
దేవతల రాజ్యంలో విశ్వమంతటా శాంతి ఉండేది. మళ్ళీ ఇప్పుడు విశ్వంలో శాంతిని ఎలా స్థాపించాలో మీకు నేర్పించేందుకు వచ్చాను. కావున మీరు కూడా శాంతిగా ఉండవలసి వస్తుంది. నన్ను స్మృతి చేస్తే మీరు శాంతిగా ఉంటారు, శాంతిధామానికి వెళ్ళిపోతారు. శాంతిగా ఉండే యుక్తిని తెలుపుతున్నాను. కొంతమంది పిల్లలైతే శాంతిగా ఉంటూ ఇతరులకు కూడా శాంతిగా ఉండడం నేర్పిస్తారు. కొంతమంది అశాంతిని కలుగజేస్తారు. స్వయం అశాంతిగా ఉంటే ఇతరులను కూడా అశాంతిగా చేసేస్తారు. సంతోషం, ద్వేషం లేకుండా దుఃఖం, కోరికలు, శుభాశుభాలు విడిచిపెట్టిన నా భక్తులంటే నాకు ఇష్టం. అరే చింటూ, ఒకప్పుడు పావన ప్రపంచం ఉండేదని మనకు తెలుసు. మానవులు కూడా గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే పావన ప్రపంచం ఒకప్పుడు ఉండి వెళ్ళిపోయింది. దానిని స్వర్గమని అంటారు. కానీ ఇప్పుడు తమో ప్రధానమైపోయినందువలన అర్థం చేసుకోలేరు. వారి దృష్టియే వికారిగా ఉంది. దీనిని ధర్మగ్లాని అని అంటారు. ఆది సనాతన ధర్మంలో ఇలాంటి విషయాలు ఉండవు. పతిత పావన రండి, పతితులుగా దుఃఖీలుగా ఉన్నామని పిలుస్తారు. నేను మిమ్మల్ని పావనంగా తయారు చేశాను. మళ్ళీ మాయా రావణుని వలన పతితంగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనంగా అవ్వండి అని తండ్రి తెలియచేస్తున్నారు. పావనంగా అవుతారు. మళ్ళీ మాయతో యుద్ధము జరుగుతుంది. తండ్రి ద్వారా వారసత్వం తీసుకునే పురుషార్థమును చేస్తూ మళ్ళీ అపవిత్రంగా అయితే వారసత్వం ఎలా పొందుతారు? సుందరంగా చేసేందుకే తండ్రి వస్తారు. సుందరంగా ఉన్న దేవతలే నల్లగా అవుతారు. దేవతల శరీరాలనే నల్లగా తయారు చేస్తారు. యేసుక్రీస్తు, బుద్ధులు మొదలైన వారిని ఎప్పుడైనా నల్లగా చూసారా? దేవీ దేవతల చిత్రాలను నల్లగా చేస్తారు. సర్వుల సద్గతి దాత అయిన పరంపిత పరమాత్మ సర్వులకు తండ్రి, మమ్ములను విముక్తి చేయండి అని వారినే పిలుస్తూ ఉంటారు. వారు నల్లగా ఉండజాలరు. వారైతే సదా తెల్లగా నిరంతరము పవిత్రంగా ఉంటారు. దేవతలు కూడా పిల్లలకు జన్మనిస్తారు. కావున వారు కూడా వికారులే అని మనుషులు భావిస్తారు. దేవతలకు సంపూర్ణ నిర్వికారులని గాయనం ఉందని, అందువలనే వారికి పూజ జరుగుతుందని వారికి తెలియనే తెలియదు. సన్యాసుల మిషన్ కూడా ఉంది. వారు కేవలం పురుషులనే సన్యాసులుగా చేసి మిషన్ను వృద్ధి చేస్తారు. తర్వాత తండ్రి ప్రవృత్తి మార్గపు కొత్త మిషన్ను తయారు చేస్తారు. గృహస్థంలో జంటగా ఉన్న వారిని పవిత్రంగా తయారు చేస్తారు. మళ్ళీ మీరే వెళ్ళి దేవతలుగా అవుతారు. మీరు ఇక్కడకు సన్యాసులుగా అయ్యేందుకు రాలేదు, విశ్వానికి యజమానులుగా అయ్యేందుకు వచ్చారు. వారైతే మళ్ళీ గృహస్థంలోకి వెళ్ళి జన్మ తీసుకుంటారు. మళ్ళీ సన్యసించి బయటపడతారు. పవిత్రతయే మీ సంస్కారం. ఇప్పుడు అపవిత్రమైపోయారు, మళ్ళీ పవిత్రంగా అవ్వాలి. తండ్రి పవిత్రమైన గృహస్థ ఆశ్రమమును తయారు చేస్తారు. పావన ప్రపంచమును సత్యయుగమని, పతిత ప్రపంచమును కలియుగం అని అంటారు. ఇక్కడ ఎంతమంది పాపాత్మలుగా ఉన్నారు? సత్యయుగంలో ఈ విషయాలేవి ఉండవు. భారతదేశంలో ఎప్పుడెప్పుడు ధర్మగ్లాని జరుగుతుందో అనగా దేవీ దేవత ధర్మంలోని వారు పతితమైనప్పుడు తమను తామే గ్లాని చేసుకుంటారని తండ్రి చెప్తారు. వారు విశాలమైన స్వర్గలోకంలో సుఖాలు అనుభవించి పుణ్యం క్షీణించి పోగానే మానవ లోకంలో మళ్ళీ ప్రవేశిస్తారు. ఇలా వేదంలోని కర్మకాండను పాటించే భాగపరాయణులు జనన మరణాలు పొందుతూ ఉంటారు. అలా చింటూ బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే, తండ్రితో పవిత్రత ప్రతిజ్ఞ చేశాము కనుక స్వయాన్ని మాయాదాడుల నుండి రక్షించుకుంటూ ఉండాలి. ఎప్పుడు మాయకు బానిసలుగా అపరాదు. ఇప్పుడు పావన ప్రపంచంలోకి వెళ్ళాలి కనుక ఈ ప్రతిజ్ఞను మర్చిపోరాదు. దేవతలుగా అయ్యేందుకు అవస్థను చాలా చాలా శాంత చిత్తంగా చేసుకోవాలి. ఏ భూతమును ప్రవేశింపచేయనీయరాదు. దైవీ గుణాలను ధారణ చేయాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఫరిస్తా స్వరూపం యొక్క స్మృతి ద్వారా తండ్రి ఛత్రఛాయను అనుభవం చేసే విఘ్నజీత్ భవ. అమృత వేళలో నిద్రలేచిన వెంటనే నేను ఫరిస్తాను అని స్మృతిలోకి తీసుకురండి. బ్రహ్మ బాబాకు ఇష్టమైన ఈ కానుకను ఇస్తే ప్రతిరోజు అమృత వేళలో బాప్దాదా మిమ్మలను తన బాహువులలో ఇముడ్చుకుంటారు. బాబా బాహువులలో అతీంద్రియ సుఖమనే ఉయ్యాలలో ఊగుతూ ఉన్నాము అని అనుభవం చేస్తారు. ఎవరైతే ఫరిస్తా స్వరూపం యొక్క స్మృతిలో ఉంటారో వారి ముందుకు ఏ పరిస్థితి లేక విఘ్నం వచ్చినా తండ్రి వారి కొరకు ఛత్రఛాయగా అవుతారు. కనుక తండ్రి ఛత్రఛాయను లేక ప్రేమను అనుభవం చేస్తూ విఘ్నజీతులుగా అవ్వండి. సుఖ స్వరూప ఆత్మలు స్వస్థితి ద్వారా పరిస్థితిపై సహజంగా విజయాన్ని ప్రాప్తి చేసుకుంటారు అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.